ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు మనతో Anil Polipeddi, student of University of Applied Vedic Sciences మనతో ఉన్నారు. ఆయన ఈ మధ్య ఒక వీడియో చూడడం జరిగింది. ఆ వీడియోలో ఉన్న సారాంశం గురించి మాట్లాడడానికి, దానిలో మనకి వేదంలో ఉన్న పాసిబిలిటీస్ గురించి మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నాం. So Anil, welcome to the discussion. So నమస్కారం.
Namaste sir. నమస్కారం.
సో ఇప్పుడు నువ్వు ఏ విషయం గురించి మాట్లాడదలుచుకున్నావు, ఒకసారి ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్.
నాకు ఏఐ అంటే ఇంట్రెస్ట్ సార్ కొంచెం ఫస్ట్ నుంచి కూడా.
ఓకే.
రీసెంట్గా ఇంట్రెస్ట్ వచ్చింది.
అంటే artificial intelligence,
అది intelligence plus robotics.
Robotics. Okay.
అది వార్ ఫీల్డ్ ప్లస్ మెడికల్ ఫీల్డ్లో ఎలా ఉపయోగిస్తున్నారు అనేది కొంచెం ఎప్పటికప్పుడు నేను చూస్తూ ఉంటాను అనమాట.
ఓకే.
అయితే మెడికల్ ఫీల్డ్లో రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఏంటంటే వాళ్ళు యూజింగ్ ఏఐ అండ్ రోబోటిక్స్ని వాళ్ళు హెడ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు అనమాట.
Head transplantation
transplantation అంటే ఒక బాడీ.
అంటే ఇప్పుడు అదే like heart transplantation, kidney transplantation లాగా మనకి ఇప్పుడు హెడ్ ట్రాన్స్ప్లాంటేషన్.
అవును సార్.
ఓకే. సో అంటే ఒక వ్యక్తి యొక్క హెడ్ని ఇంకొక వ్యక్తికి అమర్చటం.
అవును సార్. మంచిగా ఉన్న బ్రెయిన్కి, అంటే మంచిగా ఇప్పుడు బాడీ బాగుంది బ్రెయిన్ బాగాలేనప్పుడు ఆ మంచిగా ఉన్న బ్రెయిన్ వాళ్ళని పెడుతున్నారు.
సో ఒక మనిషి, let us take X అన్న మనిషిని తీసుకుంటే ఆ మనిషికి హెడ్ బాగుంది కానీ బాడీ బాగాలేదు. సో why అన్న మనిషిని తీసుకుంటే ఆ మనిషికి బాడీ బాగుంది, హెడ్ బాగాలేదు. అంతేనా నువ్వు చెప్పేది? సో అప్పుడు
అవును సార్. అప్పుడు
ఎక్స్ యొక్క హెడ్ని తీసుకొచ్చి వై యొక్క బాడీకి అటాచ్ చేయటం, అంతే కదా?
అవును సార్.
సో why యొక్క బాడీ, why యొక్క హెడ్ని తీసేయటమే, ఇంకా పనికి రాదు, అంతే కదా?
ఈవెన్ డెడ్ బాడీ కూడా అది పనిచేస్తుంది.
ఇప్పుడు
అంటే ఫర్ సపోజ్
చెప్పు.
ఇప్పుడు వై అనే పర్సన్ చనిపోయినప్పుడు ఆ వై అనే బాడీ యొక్క హెడ్ ఎక్స్ బాడీకి కూడా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు వై, ఇప్పుడు ఎక్స్ అన్న వ్యక్తి అలైవ్ ఉన్నాడయ్యా.
అవును సార్.
అతని హెడ్ బాగా ఫంక్షనింగ్ లో ఉంది.
కానీ బ్యాడ్ ఫంక్షన్.
ఆ?
కానీ bad function, he wants to change.
అదే అతని హెడ్ ఫంక్షనింగ్ లో ఉంది కానీ బాడీ ఫంక్షనింగ్ లో లేదు.
బాడీ కూడా ఫంక్షనింగ్ ఉందా?
నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ వన్ పర్సన్ చనిపోయారు. ఆ హెడ్ కూడా వర్కింగ్ బాడీ పర్సన్ కి ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉందని కొంతమంది చెప్తున్నారు సార్ సైంటిస్టులు.
ఓకే, ఇప్పుడు నాకు అంటే నువ్వు ఇంకో విషయం కొత్తది చెప్తున్నావు. ఇప్పుడు ఏంటంటే ఎక్స్ అన్న వ్యక్తి చనిపోయాడు,
చనిపోయాడు.
వై అన్న వ్యక్తి బతికే ఉన్నాడు. సో why యొక్క హెడ్ని తీసి ఎక్స్ యొక్క హెడ్ని పెడుతున్నాం.
అంతే.
చనిపోయిన వ్యక్తి యొక్క హెడ్ని తెచ్చి వైకి పెడుతున్నాం. అవునా? ఎందుకు పెడుతున్నాము?
అందుకు వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే బ్రెయిన్ అనేది ఫంక్షనింగ్ గా ఉంటుంది after even death.
That's okay, I'm not contradicting with that. అది తర్వాత మాట్లాడదాం. నేనేమంటున్నా అంటే ఎక్స్ అన్న వ్యక్తి చనిపోయాడు, కానీ వై అన్న వ్యక్తి బతికే ఉన్నాడు. ఓకే, ఇప్పుడు ఎక్స్ యొక్క హెడ్ని తెచ్చి వైకి ఎందుకు పెట్టదలుచుకున్నాము? ఎందుకంటే వై యొక్క హెడ్లో ఫంక్షనింగ్ సరిగా లేదనా ఏమిటి?
అదే ఇప్పుడు ఎక్స్ అనే అతను ఫంక్షనింగ్ ప్రీవియస్ గా బాగుండి ఉంటే కనుక, ఇతను ఫంక్షనింగ్ సరిగ్గా లేకపోతే he wants to change Y అనే పర్సన్ ఎక్స్ అనే పర్సన్ దగ్గర తీసుకుని చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఓకే, సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం, మళ్ళీ ఒకసారి దీన్ని. ఓకే, ఎక్స్ అన్న వ్యక్తి top scientist, top intelligent person ఎవడో మొత్తానికి. Okay, so in road accident or in by natural means he died. Okay, Y అన్న వ్యక్తి డల్ హెడ్, మఫ్, పనికిరాడు అనుకుందాం కాసేపు. సో వైకి ఏంటంటే నా హెడ్లో ఇంటెలిజెన్స్ వస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు వై అన్న హెడ్ని తీసేసి ఎక్స్ హెడ్ తెచ్చి ఇక్కడ వైకి అతికిస్తున్నాం, అవునా?
అవును అవును సార్. అవును
ఇది కదా నువ్వు చెప్పేది. అప్పుడు అతను ఫీల్ అవుతాడు, అబ్బా నేను బ్రిలియంట్ అయిపోయానని ఫీల్ అవుతాడు, అదేనా? అలా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఎలా ఉంటుందయ్యా చెప్పు నువ్వు అనిలు.
అవును సార్.
నేను చెప్తా చూడు. ఇప్పుడు ఎక్స్ హెడ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, వై హెడ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఇవి ఎక్స్చేంజ్ అవ్వట్లేదు. నువ్వు హెడ్డే ఎక్స్చేంజ్ పెడుతున్నావు. అంటే ఇప్పుడు నేనేమనంటే వై అన్న వ్యక్తి, let us సే నా పేరు వై, నాకు బ్రిలియన్స్ లేదు, నేను 10th fail అవుతున్నాను, పాస్ కాలేకపోతున్నాను అనుకుంటున్నాడు అతను. Intelligence is less. నాకు ఇంటెలిజెన్సీ వస్తే బాగుంటుంది, బ్రహ్మాండంగా నేను గెయిన్ అవుతాను అనుకున్నప్పుడు ఎక్స్ అన్నవాడు let's say 10th pass అయ్యాడు, బ్రిలియంట్గా పాస్ అయ్యాడు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు, లేకపోతే ఎక్స్ట్రాడినరీగా పాస్ అయ్యాడు, అతను చనిపోయాడు. అప్పుడు ఆ హెడ్ కనుక నాకు తెచ్చి పెడితే నేను బాగుంటానంటే ఎవరు బాగుంటారు? బాడీ బాగుంటుందా, హెడ్ బాగుంటుందా? ఇప్పుడు వై అన్నవాడి హెడ్లో కదా ఇన్ఫర్మేషన్ అంతా ఉంది.
అవును సార్.
ఇప్పుడు ఆ హెడ్డే నువ్వు తీసేస్తున్నప్పుడు ఇంక ఇన్ఫర్మేషన్ లేదు కదా. నువ్వు ఎక్స్ హెడ్ తెచ్చి పెడితే ఎక్స్ ఏమనుకుంటా, నేను బతికాను అనుకుంటాడు.
అయితే నా దగ్గర ఆన్సర్ ఉంది సార్. అయితే
అదే ఇప్పుడు చెప్పు నువ్వు ఆన్సర్ చెప్పు. యా చెప్పు.
<laughs> అయితే మనకి ఒక మన పురాణాల్లో కథ ఉంది కదా సార్,
బేతాళ కథ.
వినాయకుడిది తలకాయ తీసేసి
ఓకే, చెప్పు.
ఏనుగు తలకాయ పెట్టారని చెప్పి.
అవును, పెట్టారు.
మరి ఇప్పుడు ఏనుగు లక్షణాలు ఉండాలి కానీ వినాయకుడికి, కానీ వినాయకుడి లక్షణాలు ఉన్నాయి కదా.
బాగా అడిగావు, అసలు ఇది అద్భుతంగా అడిగావు, అద్భుతమైన కంపారిజన్. ఇప్పుడు ఇందులో ఒక చిన్న తిరకాసు ఒకటి ఉంది తెలుసా నీకు? వినాయకుడి కథకి ఈ కథకి ఇంత చిన్న తిరకాసు ఉంది. అదేంటంటే పార్వతీదేవి తన ఒంటి మీద ఉన్న నలుగు పిండితో ఒక చిన్న బొమ్మను తయారు చేస్తుంది, చేసి దానికి ప్రాణం పోస్తుంది. మీకు అర్థమైంది? అంటే అప్పుడే పుట్టిన బాలుడు అని అర్థం. అతని బ్రిలియన్స్ ఎలా ఉంది అంటే లోపల ఎవరికి రానివ్వద్దు అంటే అంతవరకు అతను ఆజ్ఞ తీసుకొని పాటించగల శక్తి కూడా ఉంది. అంటే పుట్టిన పిల్లవాడు లేచి నిలబడి కాపలా కూడా కాసేంత మైండ్ సెట్ బాడీ ఉంది అని అర్థం. ఇప్పుడు ఒక వ్యక్తి యొక్క శరీరం మీద నలుగు పిండి ఎంత ఉంటుంది, ఆ నలుగు పిండితో నువ్వు ఎంత శరీరం చేయగలుగుతావు? అవునా కదా? ఇప్పుడు నీ చిన్నప్పుడు నీకు నలుగు పెట్టుంటారు కదా, అవునా?
పెట్టారు.
ఆ నలుగు పెట్టినప్పుడు మొత్తం తీస్తే కూడా ఒక ఉండ ఇంత వస్తుంది, అంతకంటే రాదు. సో అంత ఉండని నువ్వు తయారు చేసినప్పుడు అంతే వ్యక్తి ఏర్పడగలడు కానీ ఇంక ఏర్పడడు కదా. ఇప్పుడు లేదండి పార్వతీదేవి ఆమె శక్తివంతురాలు, ఆమె మొత్తము ఈ ప్రపంచానికి ఆమె శక్తి కాబట్టి ఆమె ఏమైనా చేసుకోగలుగుతుంది అన్నప్పుడు నలుగు పిండి తీసే చేయక్కర్లేదుగా.
నిజమే సార్.
అంటే చెప్తున్నా మాట వరుసకి, కంపారిజన్ కోసం చెప్తున్నాను. సో ఇప్పుడు నలుగు పిండితో చేశారు అని ఒక వాక్యం వాడినప్పుడు మనం దానికి మనము ఒప్పుకొని తీరాలి. అది ఎందుకు వాడారు? లేకపోతే ఆవిడ ఆమ్ ఫట్ అని చెప్పి ఒక కుర్రవాడిని తయారు చేసి పెట్టచ్చు అక్కడ, అవునా? కానీ ఇక్కడ నలుగు పిండి తన శరీరంలోంచి క్రియేట్ చేసిందని చెప్పటం కదా, తన పుత్రుడు అని చెప్పుకుంది కదా, ఈ యొక్క లాజిక్ తీసుకొచ్చి పెట్టింది అక్కడ. సో తన పుత్రుడు ఎంత ఉంటాడు అన్నది ఇదనమాట. లేదంటే పార్వతీదేవి హిమాలయాలంత ఎత్తు ఉంటుంది కాబట్టి ఎంతన్నా కుర్రవాడు తయారు చేయంటే అంత ఎత్తుకి అంతే కుర్రవాడు ఉంటాడు కానీ ఎక్కువైతే ఉండలేడు కదా. అంటే వాళ్ళ వాళ్ళ సైజులను బట్టి నేను అనేది.
అవును.
ఇప్పుడు చీమకి చీమ కొడుకు చిన్నగానే ఉంటాడు, ఇప్పుడు ఏనుకి ఏనుగు కొడుకు చిన్నగానే ఉంటాడు, వాళ్ళ వాళ్ళ సైజులను బట్టి. సో నేనేమంటున్నా అంటే ఇక్కడ అలా నలుగు పిండితో తయారు చేసిన బాలుడిని అక్కడ కాపలా పెడితే శివుడు వచ్చాడు, మహానుభావుడు టపా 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 అని వచ్చేసాడు. అక్కడ ఏదో విజయం సాధించాడు, వచ్చాడు. వచ్చి బాలుడిని చూసి లోపలికి వెళ్ళబోతుంటే అడ్డగిస్తే టూట్ అని చెప్పి తల నరికేస్తాడు. అది ఇప్పుడు అప్పుడు పార్వతీదేవి ఏడవటం, ఈయన ఓకే don't worry నేనున్నా కదా అని చెప్పి ఆ ఉత్తర దిక్కును తలపెట్టి పడుకున్నది ఎవరినైనా సరే తల నరుకురంటారా అంట.
అంటే అది దానిలో కూడా ఉత్తర దిక్కునే ఎందుకు?
ఆహా!
ఇది మళ్ళీ ఇంకొకటి క్వశ్చన్. ఉత్తర దిక్కున తలపెట్టి పడుకున్న వాడు చచ్చిన వాడితో సమానం అని చెప్పడం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ వాడి తల నరుక్కున్నాడంటే ఏనుగు, అప్పటికే గజాసురుడు అన్నవాడు ఎవడో చచ్చాడు, వాడు తలని తీసుకొచ్చి ఇక్కడ అతికిపడు.
హ్మ్. అవును.
లేదు శివుడే వచ్చేటప్పుడు గజాసురుని చంపి వచ్చేటప్పుడు సరే అని చెప్పి మోసుకొచ్చాడేమో మనకు తెలియదు. మొత్తానికి ఇది కథలో అయితే ఇలా చెప్పారు రకరకాల కథ.
హ్మ్.
సో అది తీసుకొచ్చి అతుకు పెట్టాడు, సరే బతికాడు, గజానన అన్నారు, బ్రహ్మాండంగా ఉంది, ఎవ్రీథింగ్ ఫ్యాంటాస్టిక్. మరి ఏనుగు తలే పెట్టాల్సిన అవసరం ఏంది? పార్వతీదేవి తన ఒంటి మించి నలుగు తీసి ఒక బాలుని తయారు చేసినప్పుడు మళ్ళీ కాస్త నలుగు తీసి అమ్మ తల పెడతాను అంటే సరిపోయేది కదా,
నిజం. నిజం సార్.
అవునా? అప్పుడు అంటే మనము ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ లాజిక్, ఆ కథ ఎందుకు చెప్పారు అన్నది ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, it's possible, తల తీసి తల పెట్టడం పాసిబుల్ అని చెప్తున్నారు అక్కడ, అంతకంటే ఇంకేం లేదు. ఇది శివుడు పార్వతి కథ కింద పెట్టేశారు కానీ యాక్చువల్గా ఏంటంటే తల తీసి తల పెట్టడం అంటే మామూలు మనిషి తలే కాకుండా ఏనుగు తల, ఒప్పుకుంటావా?
Yes sir. హ్మ్.
మనిషి తల కాకుండా ఏనుగు తల పెట్టారు.
అవును సార్. హ్మ్.
సో అందుకే నేనేమంటున్నా అంటే ఏనుగు తల కాకుండా మనిషి తల పెట్టి ఉంటే ఇంకో మనిషిని నువ్వు చంపావు అని శివుడికి మనం శివుడిని అంగీకరించం.
Yeah!
Therefore they brought an elephant head and put.
హ్మ్.
ఎలిఫెంట్కి మెమరీ చాలా ఎక్కువ, it can remember everything అట, చిన్న చిన్న విషయాలు కూడా గుర్తుపెట్టుకుంటుంది.
అవును sir. గుర్తుపెట్టుకున్నాను.
కాబట్టి దానికి విశిష్టత ఉంది కాబట్టి తీసుకొచ్చి పెట్టారు బ్రహ్మాండంగా. ఇప్పుడు నువ్వు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ఆ బాలుడు ఉన్నాడు, ఆ బాలుడు లేచినప్పుడు ఏనుగు తల, ఏనుగు మైండ్ సెట్టే ఉంది, దాన్ని వీళ్ళు కూర్చొని కూర్చొని నేను తల్లి నువ్వు తండ్రి ఈయన తండ్రి ఈయన తల్లి అని చెప్పుకుంటూ పోతే కానీ ఆ బాలుడికి అర్థం కాదు. It's not possible otherwise. He has to be again driven. ఎందుకంటే మెదడులో ఇప్పుడు నేను ఒక్కటి చెప్తా, బేతాళ కథ విన్నావో లేదో నాకు తెలియదు.
హ్మ్.
ఒకసారి ఒక రాకుమారుడు ఉంటాడు, అతని స్నేహితుడు మంత్రి కుమారుడు, ఇద్దరు ఉంటారు, మంచి స్నేహితులు, చాలా థిక్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే పక్క రాజ్యంలో ఎక్కడో ఒక చోట స్వయంవరం జరుగుతోంది, వెళ్ళి చూద్దాం పదా అని ఇద్దరు బయలుదేరుతుంటే ఆ ఊరి పొలిమేర ఎక్కడైతే ఆ రాజ్యాన్ని కొత్త రాజ్యానికి వెళ్తున్నారో ఆ రాజ్యం పొలిమేరలో ఒక కాళికాదేవి ఆలయం ఉంది.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
సో ఇప్పుడు రాజు ఏమంటాడంటే నేను లోపలికి వెళ్ళి మొక్కుకొస్తా అని చెప్పి ఆ కాళికాదేవి దగ్గర ఏం మొక్కుకుంటాడంటే, ఒకవేళ నేను గనక ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే నా తల నరికి నీకు ఇస్తా అంట. అర్థమైందా? అట్లెందుకు అంటాడు అనేది మనం అడగకూడదు. అతను ఆ భక్తితో పారవస్యంలో అమ్మాయి అంత అందంగా ఉంటుంది, నాకు పెళ్లి చేసుకుని నేను తల నరికి ఇచ్చేస్తాను అనుకుని వెళ్ళిపోతాడు. అవుతుందా పెడుతుందా ఏదో చెప్పినా పో అనుకుంటాడు, వెళ్ళిపోతాడు.
Okay. Okay.
వెళ్ళిపోతే సడన్గా ఆ అమ్మాయి ఇతన్నే వరిస్తుంది, రాజుని, రాకుమారిని వరిస్తుంది.
ఓకే.
వెంటనే అతను పెళ్లి చేసుకుంటాడు చక్కగా. ఆ అమ్మాయితో సహా మంత్రి ఫ్రెండ్తో సహా బయలుదేరి వస్తూ ఉంటాడు. ఆ కాళికాదేవి ఆలయం దగ్గర రాగానే గుర్తొస్తుంది, అరే రే నేను ఇట్లా నేను చెప్పాను కదా అని చెప్పి వాళ్ళిద్దరిని బయట కూర్చోబెట్టి మంత్రి కుమారుడిని తన భార్యని బయట కూర్చోబెట్టి తను లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి తల నరికేసుకుంటాడు. వీళ్ళిద్దరు వెయిట్ చేసి చేసి ఎంతసేపు రాకపోయేటప్పటికి మంత్రి కుమారుడు అంటే నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను లోపలికి వెళ్ళి చూసొస్తాను.
Oh!
లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్తే రాకుమారుడు చనిపోయి ఉంటాడు తల నరికేసి.
Okay.
అరే రే ఇప్పుడు నేను బయటికి వెళ్తే కనుక నేనే అతన్ని చంపాను, ఈమె మీద ఆశపడాను అనుకుంటుంది అని చెప్పి అతను తల నరికేసుకుంటాడు. ఇద్దరు చచ్చిపోతారు.
<chuckles>
ఈ అమ్మాయి చూసి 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 కాసేపు లోపలికి వస్తుంది. అరే వీళ్ళిద్దరు ఇట్లా చచ్చిపోయి ఉన్నారు ఏంటని చెప్పి ఇక నా బతుకు ఏముందని చెప్పి అనుకుని తల నరుక్కోబోతుంటే కాళికాదేవి ప్రత్యక్షం.
హ్మ్.
నువ్వేం చచ్చిపోవాల్సిన అవసరం లేదు, మీ భక్తికి నేను మెచ్చాను, వాళ్ళ తలాలను మొండికి అతికిచ్చు, వాళ్ళే బతుకుతారంట అనగానే ఈమె ఏం చేస్తుందంటే పొరపాటున రాజు తలను తీసుకొచ్చి మంత్రి కుమారుడు మొండానికి పెడుతుంది, మంత్రి కుమారుడు తలను తీసుకొచ్చి రాజు మొండానికి పెడుతుంది.
ఓకే.
వాళ్ళిద్దరు బతుకుతారు. ఇప్పుడు ఎవరిని ఈ అమ్మాయి వరించాలి అన్నది ప్రశ్న.
మరి ఫేస్ చూసే వెళ్ళాలిగా మరి.
ఎందుకు
<chuckles> General face is the index of the index అంటారు కదా సార్.
అంటే ఫేస్ అంటే మైండ్ అన్నమాట. ఈ బుర్రలోనే ఈమె నా భార్య అని ఉంటుంది కానీ ఈ మిగతా శరీరంలో ఉండదు.
అచ్చా!
కాబట్టి రాజు తల ఎక్కడుంటుందో ఆ బాడీనే తన భర్తగా అంగీకరించాలి. సో తలలో ఉన్న information is the one which tells you what who you are.
ఓకే.
అర్థమైందా అనిల్?
అర్థమైంది.
There is no way otherwise. So information అంతా తలలో అందుకేనే ఉంది కదా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు చనిపోయిన వాడి యొక్క తలను తీసుకొచ్చి బతికున్న వాడి తలకు పెడితే బతికున్న వాడు ఇంటెలిజెంట్ అయిపోడు, చనిపోయిన వాడే బతికొచ్చాడని చెప్పాల్సి వస్తుంది.
ఓ ఓకే.
ఎందుకంటే ఆ తలలో ఇన్ఫర్మేషన్ ఉంది.
సో అడ్వాంటేజ్ చనిపోయిన వాడు.
అంతేగా.
ఓకే.
అందుకని అది తప్పు, అది ఈ ప్రక్రియ తప్పు వాళ్ళు చేస్తున్నది.
ఓకే.
చనిపోయిన వాడి యొక్క బాడీ బాగుంది, బతికున్న వాడి యొక్క బాడీ చచ్చుబడిపోయింది, he cannot get up. అప్పుడు బతికున్న వాడి యొక్క తలను తెచ్చి చచ్చిపోయిన వాడి యొక్క బాడీకి అతికిచ్చి అది బతికించటం కరెక్ట్ ఒకవేళ చేయాలి. So if at all possible, if it's possible అయితే అనుకో.
Got it sir.
ఇంకోటి ఏంటంటే వెన్నెముకకి బాడీకి తలకి సంబంధం ఉంది కదా, కనెక్షన్ ఉంది.
అవును అవును సార్.
సో ఆ వెన్నెముక కనుక మళ్ళీ ఇది తల కట్ చేసి పెట్టడం అంటే వెన్నెముక లేకుండా పెట్టడం అంటే అది almost nothing. I don't know how it's possible, వాళ్ళు ఎలా చేయగలుగుతారు అనేది నేను ఊహించను. ఎందుకంటే ఇదివరకు చేతులు కాళ్ళు తెగిపోయినప్పుడు ఆ చేయిని తీసుకొచ్చి అతికించటము, కాళ్ళు తీసుకొచ్చి అతికించడం చేశారు. ఎస్, నేను విన్నాను. సో అది జరిగింది. దట్స్
అవును, ఇప్పటికి వేళ్ళు మారుస్తారు సార్ ఇప్పటికి.
అదే ఇప్పుడు అది ఓకే, ఎందుకంటే దానికి ఏ మెమరీ ఉండదు దాంట్లో.
Yeah yeah just
Am I right?
అవును సార్, అవును sir.
So therefore that's okay. కానీ ఈ తలలు మార్చటం అన్నది మటుకు గొప్ప విషయం ఒకవేళ జరిగి.
అయితే పాసిబిలిటీ అయితే ఉండే ఉంటుంది కదా సార్.
లేకపోతే మన పురాణంలో చెప్పరుగా.
అదే అదే. ప్లస్ ఆయన మహాభారతం కూడా రాశారని చెప్పి అంటారు కదా.
అంటే అంటే వ్యాసుడు చెప్తుండగా ఆయన రాశాడని చెప్తారు కథ అది. కానీ విశేషం ఏంటంటే ఇక్కడ ఏనుగుకి ఆ మెమరీ ఉంది, it can behave like a human also, human brain లాగా. ఎందుకంటే ఏనుగుకి బాడీ కెనాట్, ఆ బాడీ అటు ఇటు హ్యూమన్ బాడీ లాగా చేయలేదు. కానీ ఎప్పుడైతే ఏనుగు తల తెచ్చి హ్యూమన్ బాడీకి పెట్టామో ఆ హ్యూమన్ బాడీలో చేతుల్ని కాళ్ళని అది ఉపయోగించుకుంది.
అవును.
ఇది ఒక గొప్ప విషయం అనమాట. Okay, so I'm not sure how this is really possible, but మానవుడు కదా, ఏదైనా ఇంపాసిబుల్ దీన్ని కూడా పాసిబుల్ చేయగలుగుతాడు. సో మన పురాణాలను చెప్పారు అంటే డెఫినెట్గా ఒక పాసిబిలిటీ ఉంటుంది అని అర్థం అంతే.
చేసే అవకాశం ఉంది సార్. Okay okay.
So achievement ఏంటి, ఫైనల్ గోల్ ఏంటి అనేది ఇంపార్టెంట్ మనిషికి.
అవును.
సో ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా కన్సిడర్ చేయాల్సింది అంటే తలలు మార్చేయటం కాదు, ఎందుకు మారుస్తున్నాం కూడా చెప్పాలి.
సార్.
సపోజ్ ఒక పర్సన్ ఉన్నాడు, అతని బాడీ మొత్తము ప్యారలైజ్ అయ్యింది, he cannot get up, head is working well but body is not working at all. అప్పుడు ఆ బాడీ మార్చాలన్నప్పుడు చనిపోయిన వాడి బాడీని తలకు అతికించడం కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే చనిపోయిన వాడు ఎటు చనిపోయాడు కాబట్టి ఆ బాడీని ఇక్కడ కనెక్ట్ చేసి ఫంక్షన్ చేయించేటట్టు చేయటం.
ఓకే. మరి అప్పుడు హార్ట్ ఇవన్నీ హార్ట్ పనిచేయదు కదా సార్ చనిపోయిన వాడికి?
పనిచేస్తుంది కదా, హార్ట్ పనిచేయడం మొదలు పెట్టిస్తుంది దాన్ని.
ఓకే.
యా యా, ఎందుకంటే బ్రెయిన్ డెడ్ అయితేనే మనిషి డెడ్, లేకపోతే కాదు.
ఓ. మ్మ్. ఓకే.
సో బ్రెయిన్ డెడ్ అయ్యిందని డాక్టర్ నిర్ధారిస్తేనే మనిషి చనిపోయినట్టు. ఒక మాట బ్రెయిన్ డెడ్ అయ్యి హార్ట్ ఫంక్షన్ అవుతోంది అని చెప్పడానికి ఉందేమో ఛాన్స్ నాకు తెలియదు కానీ, but brain is the one major one which works.
Okay.
Okay, otherwise not possible. ఇవన్నీ ఏంటంటే ఇవి మనిషి చనిపోయిన తర్వాతనే ట్రాన్స్ప్లాంట్. ఇప్పుడు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నప్పుడు ఏదో పిగ్ హార్ట్ తీసుకొచ్చి పెట్టారు మొన్న ఒక అతనికి. సో అతను ఒక 2 weeks 3 weeks బతికాడు, చనిపోయాడు మళ్ళీ. So these are things definitely there are some complications.
కోతి కోతి గుండె కూడా పెడతారు కదా సార్ చాలా మంది.
అది కాంప్లికేషన్స్ అయితే ఉన్నాయి కదా అనిలు.
ఉండి ఉండొచ్చు. యా.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే పునర్జన్మ ఉంది అని నమ్మకం లేక.
ఓకే, అంతే.
పునర్జన్మ ఉంది అని నమ్మకం ఉన్నప్పుడు this doesn't matter.
ఉమ్, ఉమ్,
ఒక అతను తెలుసు కదా నీకు, ఐరన్ కేజ్ లో ఉన్నాడు. అంటే అతనికి ఊపిరి పీల్చుకోవడం రావట్లేదు, అంటే అది శక్తి చాలట్లేదు. సో అతనికి ఏం చేశారంటే చుట్టూ ఆర్టిఫిషియల్గా ఒక కేజ్ లాగా పెట్టారు.
ఉమ్.
అది ఇట్లా పులప్ చేస్తుంది అనమాట, శ్వాస ఆడుతుంది.
ఓకే.
అది ఎంతసేపు ఆ కేజ్లోనే ఉండాలి అతను. సో తర్వాత రోజుకు ఒక 4 hours మటుకు బయట ఉండొచ్చు, మిగతా టైం అంతా కేజ్లో ఉండాలి. అట్లా అతను చిన్నప్పటి నుంచి దాదాపు 10 years old నుంచి 73 years old దాకా అట్లనే.
ఓకే. ఓ.
అతను డిగ్రీ పాస్ అయ్యాడు, పిహెచ్డి చేశాడు, అన్నీ చేశాడు, అందులోనే చనిపోయాడు.
ఓకే.
రీసెంట్గా చనిపోయాడు, 73 years అతను. సో ఇప్పుడు ఇవన్నీ డాక్టర్లు అద్భుతాలు సృష్టిస్తున్నారు, నో డౌట్ అబౌట్ it.
ఉమ్.
కానీ at what cost and what price we have to really think about it. మనుషులు మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆరోగ్యంగా పిల్లలు పుట్టాలి, ఎలా పుట్టాలి అని మనం ప్రయత్నం చేయాలి. కానీ
అవును.
ఇష్టం వచ్చినట్టు ఆల్కహాల్ తాగేయటము, ఇష్టం వచ్చినట్టు స్మోక్ చేయటము, ఇష్టం వచ్చినట్టు డ్రగ్స్ తీసుకోవటము, ఇష్టం వచ్చినట్టు చేయటము అన్నీ చేసి లాస్ట్కి పిల్లలు కనుక అవకతవక పుట్టారు అనుకో ఎట్లా? సో ఇది మనం గమనించాలి.
అవును సార్.
పూర్వం ఏంటంటే 10 మంది పిల్లల్ని, 15 మంది పిల్లల్ని కనేవాళ్ళు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు చనిపోతూ ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు బతికేసేవాళ్ళు. ఇది కామన్ ఫ్యాక్టర్.
ఉమ్, అవును.
ఇప్పుడంటే మన ఇద్దరం మనకిద్దరు అన్నట్టు ఏదో తయారైంది. కానీ లేకపోతే ఇదివరకైతే చాలా గంపెడి పిల్లల్ని కనేవాళ్ళు.
So that was a thing. అప్పుడు అందులో కొంతమంది చనిపోవడం అనేది common factor. It's not a new thing.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఓకే. సో ఇప్పుడు ఇది మనం అది ఆలోచించాలి. అప్పుడు ఎందుకు అంతమంది ఎందుకన్నారు అంటే ఇది రీజన్. ఆరోగ్యంగా పుట్టేవాళ్ళు పుట్టినప్పుడు పుడతారు, ఆరోగ్యంగా పుట్టిన వాళ్ళు చనిపోతూ ఉంటారు. కొంతమంది పచ్చకామర్లు చనిపోతారు పుట్టగానే, కొంతమంది ఏదో ఒక డిసీజ్ చనిపోతూ ఉంటారు. అప్పటికి వాళ్ళని బతికిస్తూ ఉంటారు కొన్ని చోట్ల పిల్లల్ని చక్కగా. వాళ్ళకి నీకు గమనించుంటే నువ్వు నీ ఒరిజినల్ ప్లేస్ విజయవాడ అన్నావు కదా?
అవును సార్.
సో అటువైపు కొద్దిగా పల్లెటూరు వైపు వెళ్తే నీకు తెలుస్తుంది, వాళ్ళు ఇట్లా పొట్ట మీద వాతల్లాగా పెడుతూ ఉంటారు. చూసావో లేదు నాకు తెలియదు.
విన్నా సార్, మా అమ్మ చెప్తుంటారు.
అది పొట్ట మీద వాతలు పెట్టడం మూలంగా అంటే వాళ్ళు అప్పుడు ఆ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో అప్పుడు ఆ పిల్లలు బతికేవాళ్ళు.
ఓకే.
సో ఇవన్నీ చేసేవాళ్ళు. తర్వాత బొడ్డు కూడా కోసి బొడ్డు తాడిని చుట్టి దానిలో పెట్టి తాయెత్తులా కట్టేవాళ్ళు.
అవును సార్. అది కూడా విన్నాను.
సో ఇవన్నీ ఆ బొడ్డు తాయెత్తు ఎందుకంటే అది పనికి వస్తుందట, అది రేపు పొద్దున్న ఫ్యూచర్లో అది మరి పనికి వస్తుంది కానీ ఎవరిని ఉపయోగించారు లేదు ఇప్పుడు దాకా నాకు తెలియదు, but that's a fact. So ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు అవన్నీ ఆ సిస్టమ్స్ అన్నీ పూర్వం వైద్య విధానం తెలిసిన వాళ్ళందరూ ఉండేవాళ్ళు. ఆ వైద్య విధానం తెలిసిన వాళ్ళు అదొక్కటే తెలుసు వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ పచ్చకామర్లు నయం చేయడం కొంతమంది తెలుసు, వాళ్ళు అదొక్కటే చేస్తారు, ఇంకేం చేయరు. ఎవరికైనా అట్లనే పాము కాటు ఉన్న వాళ్ళకి వైద్యం చేయడం వాళ్ళకు అదొక్కటే తెలుసు, ఇంకేం తెలియదు.
అవును, ఎక్స్పర్ట్ దాంట్లోనే.
అందులో ఎక్స్పర్టీస్ ఉంటారు వాళ్ళు, అంతే, ఇంకేం ఉండరు. అంటే అప్పట్లో మనం గమనించాల్సింది ఏంటంటే, ఒకప్పుడు go back 300-400 years back పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయ్యేవి ఏం లేవు అప్పట్లో. విమానాలు కూలిపోవడం కానీ, కార్లు వెళ్ళిపోయి ఢీ కొట్టుకోవడం కానీ ఇట్లాంటివి లేవు. సో ఎముకలు విరగడం అవన్నీ తక్కువ.
అవును.
కానీ అప్పటికే ఎవరన్నా చెట్టు మించి కింద పడటం అవి పడితే ఎముకలు విరగటం, మీకు పుత్తూరు అని ఉంది కదా, అక్కడ వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట వైద్యం.
అవును.
సో ఇవి పాసిబిలిటీస్ ఉన్నాయి. కానీ ఇక్కడ తల సెపరేట్ చేసి మళ్ళీ ఇంకో తల పెట్టడము అన్నది మటుకు it's a task which I see it's not normally possible. But నువ్వు అంటున్నావు కాబట్టి ఏఐ అండ్ మెడికల్ ఫీల్డ్ ఇద్దరు రెండు కలిపి చేసుకుంటున్నారు అంటున్నావు కాబట్టి let's wait and see for that.
Okay. Yeah.
So ఇంకా నీ ఆలోచన ఇంకే ఉంది ఇంకా అంతకంటే? What else?
అదే నేను రివర్స్ లో ఆలోచించాను సార్ యాక్చువల్గా.
ఏంటి నీ ఆలోచన చెప్పు ఒకసారి.
అదే నేను చనిపోయిన వాడికి అదే చనిపోయిన వాడికి ఫంక్షనింగ్ బ్రెయిన్ మారుస్తున్నారని చెప్పి నేను అది అనుకున్నాను. బట్ అది రివర్స్ రివర్స్ అని చెప్పి చెప్పారు.
యా, ఎందుకంటే what's the use of that, you see?
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతను అతని భార్య పిల్లల్ని చూస్తున్నాడు. వీళ్ళు నా భార్య, వీళ్ళు నా పిల్లలు అనుకుంటాడు. కానీ బయట ఎవరినో ఒక లేడీని చూసి ఇతను ఈమె నా భార్య అని అనుకోడు కదా. అతని మెమరీలో ఉన్నదే అనుకుంటాడు.
అవును.
ఇప్పుడు అతను తల తీసి వేరే వాడి తల పెట్టాడు అనుకో, వీళ్ళు నా భార్య పిల్లలు కాదంటాడు.
అయితే ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఏమి ట్రాన్స్ఫర్ చేయడానికి ఆప్షన్స్ లేవు.
న్యాచురల్గా సమస్య లేదు, ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఇప్పటిదాకా లేదు. కానీ ఉంది, కానీ ఉంది.
అండ్ వేదంలో ఉంది సార్.
వేదం. ఇప్పుడు నేను చెప్తా ఇప్పుడు ఆ మంత్రం నువ్వు రెగ్యులర్గా విని ఉంటావు నా దగ్గర నుంచి మంత్రం.
ఓ ఇదే.
ఓం యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసాతే తయా మామద్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ. ఈ మంత్రంలో మనం కోరుకుంటున్నాం, ఎలాగైతే మా పూర్వీకులు మేధ నీ నుంచి అర్జించారో అట్లనే మాకు కావాలి అని కోరుకుంటున్నాం. So transfer of knowledge.
Transfer knowledge, okay.
So that is how the transfer of knowledge can take place.
Okay.
So అది పరమాత్ముడు మాత్రమే చేయగలడు అని ఆ మంత్రం చెప్తాం.
ఓకే.
సో కేస్ క్లోజ్ అన్నమాట.
ఓకే.
ఓకేనా అనిల్? సో అది, సో తలలు మార్చచ్చు కానీ తలరాతలు మార్చలేవు నాయన. ఓకేనా?
నిజమే sir.
Okay Anil, nice topic బాగా తీసుకొచ్చావు. ఇంకేమన్నా?
అంతే సార్ ప్రస్తుతానికి.
ఓకే, ఉందా మరి. ఓ.